ప్రధానస్య జగన్నాథస్య భూపతే విష్ణోర్నామ సహస్రం మే శృణు పాప భయాపహం. తస్య హే భూపతే, రాజైనటువంటి ధర్మరాజా, ఎవరు చెప్తున్నారు ఈ మాట? భీష్ముడు చెప్తున్నది. తస్య లోక ప్రధానస్య జగన్నాథస్య, ఈ సమస్త జీవుల్లోనూ కూడా, ఈ లోకములన్నింటిలోనూ కూడా ప్రధానమైనటువంటి, లోకములో ఉండేటటువంటి సమస్త ప్రాణికోటి అంతటికీ కూడా ప్రధానమైనటువంటి జగన్నాథస్య, ఆ పరమాత్మ యొక్క విష్ణోహ నామ సహస్రం, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నామ సహస్రమును ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోండి. నామ సహస్రము అనేటటువంటి నామ్నాం సహస్రం నామ సహస్రం అంటే నామముల యొక్క వెయ్య అని అలా అనొచ్చు. అంతే తమ్మి యువతలకి చెప్తే సహస్రం ముందర పెట్టాలి, సహస్ర నామములు అని చెప్పాలి. అంటే సహస్రం ముందర వచ్చినప్పుడు నామములు బహువచనం అవుతుంది. ఇక్కడ సంధిలో ఈ సమాసంలో నామనాం నామముల యొక్క సహస్రం నామ సహస్రం, ఇక్కడ ఏకవచనంలో వస్తుంది, అక్కడేమో సహస్రనామాని అని వస్తుంది. సహస్రనామ అంటే సహస్రనామ అని అనకూడదు, ఇది ఒకసారి చెప్పుకున్నాం. అది ఎటువంటిది? ఇది శృణు పాప భయాపహం, సమస్తమైనటువంటి పాపాలని భయాన్ని పోగొట్టేటటువంటిది, అది చెప్తాను శృణు విను అని అక్కడ చెప్పుకొచ్చారు. ఏకస్యైవ సమస్తస్య బ్రహ్మణో ద్విజసత్తమః నామ్నాం సహస్రం లోకానాం ఉపకారకరం శృణు. ఏమిటంటే ఏకస్యైవ సమస్తస్య బ్రహ్మణః హే ద్విజసత్తమ నామ్నాం సహస్రం లోకానాం ఉపకారకరం శృణు. హే ద్విజసత్తమ, ఓ ద్విజుడా. ఇది ఎక్కడిది? మరి విష్ణు ధర్మ పురాణం నుంచి ఒక వాక్యం పట్టుకొచ్చారు ఈయన శంకర్లు. అక్కడ ఒక బ్రాహ్మణుని ఉద్దేశించి చెబుతున్నటువంటి వాక్యం ఏంటంటే, ఉన్నవాడు పరమాత్మ ఒక్కడే, ఏకస్య ఒక్కడే ఒక్కడు, సమస్తస్య ఆయనే సమస్తమైనటువంటి భిన్న భిన్న రూపములతో కనిపిస్తున్నట్టుగా ఉంటాడు ఆయన. అంటే ద్వైత రూపంలో ఇది రెండు, ఇది మూడు, ఇది లక్ష, ఇది కోటి, అనంతం, ఇలా చెప్పుకునే అనంత కోటి రూపాల్లో ఉండేటటువంటి ఆయన ఏకస్య ఉండేవాడు ఒక్కడే. అటువంటి ఆ పరమాత్మ యొక్క నామ్నాం సహస్రం, ఇందాక మనం చెప్పుకున్నాం, సరిగ్గా కరెక్ట్ మాట ఇక్కడ ఇచ్చారు, పేర్ల యొక్క వెయ్య. అది ఎటువంటిదయ్యా? ఇది లోకానాం ఉపకారకరం అంటే జీవులందరికీ, లోకములు, లోకములు అంటే మామూలుగా ఈ లోకాలని చెప్పుకోవచ్చు, లోకులు అంటే జీవులని అర్థం వస్తుంది. లోకేశులు మనకి చెప్పుకుంటే పద్యాలు, తెలుగులో కూడా పద్యాలు ఉంటాయి. లోకానాం లోకులందరికీ కూడా అంటే లోకములకు లోకులకు, లోకులు అంటే మనకి జీవులకి ఉపకారకరం, వీళ్ళందరికీ ఉపకారం చేసేటటువంటి సహాయపడేటటువంటి ఈ నామ్నాం సహస్రం, ఈ వెయ్యి పేర్లు, పేర్ల యొక్క వెయ్యి ఏదైతే ఉందో, అంటే వెయ్యి పేర్లు ఏవైతే ఉన్నాయో అది వినవయ్యా. అవి ఏమిటంటే ఇన్ని రకాల పేర్లు ఎందుకయ్యా, ఒకడే కదా, ఒక పేరు సరిపోదా? కాదయ్యా.
నిమిత్త శక్తయో నామ్నాం భేదిన్యస్తదుదీ తదుది తదుదీరణాత్ విభిన్నాస్యేవ సాధ్యంతే ఫలాని ద్విజసత్తమ యచ్చక్తి నామ యత్తస్య తత్తస్మిన్నేవ వస్తుని సాధకం పురుష వ్యాఘ్ర సౌమ్య క్రూరేషు వస్తుషు ఇది విష్ణుధర్మే. ఇక్కడ ఏంటంటే నిమిత్త శక్తయ నిమిత్త శక్తయ నామ్నాం భేదిని భేదిన్య తదుదీరణాత్. ఈ అక్షరాల యొక్క సంపుటితో పే ఏర్పడినటువంటి ఈ పేర్లన్నీ కూడా ఒక్కొక్క నామము ఒక్కొక్క శక్తి. తదుదీరణాత్ వాటిని ఉచ్చరించడం వలన అది భేదిన్య భేద భేదం విడివిడిగా ఉంటాయి. నామునాం భేదిన్య ఈ పేర్లలో తేడాలు ఎందుకు వచ్చాయంటే అక్షరాల్లో తేడాల మూలాన్ని. అక్షరాల్లో తేడాలు ఉంటే ఏమిటయ్యింది? వాటి వాటి శక్తుల్లో తేడాలు ఉంటాయి. నిమిత్త శక్తయ వీటిలో రకరకాల శక్తులన్నీ కూడా అందులో ఒక్కొక్క ఈ రకమైనటువంటి శక్తి కావాల్సి వస్తే ఈ నామాన్ని పారా ఉపాసన చేయండి, ఇంకో రకమైనటువంటి కోరిక ఉంటే ఇంకో రకమైన శక్తి కావాల్సి వస్తే ఇంకో రకమైన నామాన్ని ఉపాసన చేయండి. అది దేనివల్ల నిర్ణయించబడి అందులో ఉండేటువంటి అక్షరాల యొక్క సంపుటి వల్ల వచ్చింది ఈ భేదం అంతా కూడాను. విభిన్నాన్యేవ సాధ్యంతే ఫలాన్ని ద్విశతం, ఒక్కొక్క నామాన్ని దాన్ని ఉపాసన చేస్తే భిన్న భిన్న ఫలాలను ఇస్తుంటాయి. సాధ్యంతే ఆ ఫలాల్ని తెచ్చి పెడతాయి అవి. యచ్చక్తి నామ యత్తస్య తత్తస్మిన్నేవ వస్తునే సాధకం పురుష వ్యాఘ్ర. ఒక్క ఏ పదానికి ఏ శక్తి ఉందో ఆ వస్తువుని ఆ వస్తు దాని ఫలాన్ని ఆ నామం తీసుకు లభి సాధకం చేస్తుంది. అది అంటే వచ్చేట్లా చేసుకొస్తుంది. ఎటువంటిదంటే అది సౌమ్య పదం కావచ్చు, క్రూర పదం కావచ్చు. సౌమ్య పదాన్ని వాడితే సౌమ్యంగా సౌమ్యమైనటువంటి ఫలం వస్తుంది. క్రూర పదాన్ని కనుక వాడితే క్రూరమైనటువంటి ఫలాలు కూడా వస్తుంటాయి మామూలుగా. యద్యసి పరస్య బ్రహ్మణ షష్ఠీ గుణ క్రియా జాతి రూఢీనాం శబ్ద ప్రవృత్తి హేతుభూతానాం నిమ నిమిత్త శక్తీనాం చ అసంభవ తథాపి సగుణే బ్రహ్మణి సవికారే చ సర్వాత్మకత్వాత్ తేషాం శబ్ద ప్రవృత్తి హేతునాం సంభవాత్ సర్వే శబ్దాః పరస్మిన్ పుంసి ప్రవర్తంతే. ఇక్కడ ఒక పూర్వపక్షం లేవదీశారండి. ఏమయ్యా, నిర్గుణ పరబ్రహ్మము అని అన్నారు. పరబ్రహ్మ లక్షణం ఏంటంటే నిర్గుణము, దానికి ఏ గుణము లేదు అని అన్నారు. అంతే ఆ వాక్యం పట్టుకున్నాడండి. యద్యపి పరస్య బ్రహ్మణ పరబ్రహ్మమునకు అవి ఒక లక్షణము, పరమాత్మ ఎన్ని రకాల లక్షణాలు ఉండవో ఏది చెప్పినా కానీ ఈ వీటిలో పడిపోతుందండి. ఈ సత్వగుణం ఉన్నటువంటి వాడు, లేకపోతే రజోగుణం ఉన్నటువంటి వాడు, తమో గుణం ఉన్నటువంటి వాడు, ఈ గుణములు కానీ, క్రియ ఈ పనులు చేస్తాడు ఆ పనులు చేయడు, ఇలాగ ఒక రకమైనటువంటి జాతి, ఒక వీటికి జాతి అంటే ఈ గ్రూప్ యొక్క లక్షణం అది. రూఢీనాం ఈ పదానికి ఇదే అర్థం, ఇంకో అర్థం చెప్పకూడదు. ఇలాంటి రూఢీనాం శబ్ద ప్రవృత్తి హేతుభూతాన, ఇవన్నీ కూడా శబ్ద ప్రవృత్తి అంటే మనం వ్యాకరణంలో వాడేటువంటి శబ్దములన్నీ కూడా మనం లౌకికంగా మనం వాడే పదాలన్నీ కూడా ప్రవర్తన హేతుభూతములు అంటే ఏ ఉద్దేశంతో సంబంధించి మనం ఈ నాలుగు ఐదారు కేటగిరీలో ఉన్నటువంటి పదాలని ఆయా మనకి విభక్తులతోటి, ఆ గుణములతోటి, ఆ క్రియలతోటి, ఆ జాతులకు సంబంధించి ఆ అర్థాలతోటి చెప్పుకుంటూ వస్తుంటాం. శబ్ద ప్రవృత్తి హేతుభూతానాం నిమిత్త శక్తీనాం. ఇవి ఈ పదాలు వాడేవో ఇందాకనే చెప్పుకున్నాం, ప్రతి పదానికి అందులో ఉండేటటువంటి అక్షరాల యొక్క సంపుటి వల్ల ఒక రకమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. అక్షరాలు ఎలా వస్తుందండి? అక్షరాలని కూడా బీజాక్షరాలు కనుక. బీజం అంటే ఏమిటి? ఒక విత్తనం. ఏ విత్తనాన్ని పా సగుణే బ్రహ్మణి, గుణముతో కూడినటువంటి పరబ్రహ్మ మాత్రం ఇవన్నీ వర్తిస్తాయ్యా. ఇంకా ఎటువంటి వాడు? సవికారేచ, వికారములు కలిగినటువంటి వాడు, అనేక రకాల అవతారాలు ఎత్తగలిగినటువంటి వాడు. ఇంకా వికారం అనే పదంలో మార్పు ఉంది. చిన్నప్పుడు ఒక రకంగా ఉంటాడు, పెద్ద రామావతారంలో పుట్టినప్పుడు ఒక రకంగా ఉంటాడు, పెద్ద ఒక రకంగా ఉంటాడు, చివరికి ఇంకో రకంగా ఉంటాడు. మార్పులు కూడా పొందుతున్నట్టుగా చూపిస్తూ ఉంటాడు. సర్వాత్మకత్వాత్, అయితే ఈ సగుణ బ్రహ్మము సవికారమైనటువంటి వికారముతో కూడినటువంటి సగుణ బ్రహ్మ యొక్క లక్షణం ఏంటంటే సర్వాత్మకత్వాత్, సమస్త జీవులలోనూ కూడా తాను ఉండుట చేత తేషాం శబ్ద ప్రవృత్త హేతు హేతునాం సంభవాత్. అంచేత ఒక్కొక్క రూపంలో ఉండేటప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి శబ్ద ప్రయోగాన్ని చేస్తే ఆ వస్తువుని వర్ణించడం జరుగుతుంది కనుక ఈ శబ్దముల యొక్క ప్రవృత్తి ఇవన్నీ కూడా అక్కడ సంభవం అవుతాయి, అసంభవం కాదు. అంటే నిర్గుణ పరబ్రహ్మమునకు శబ్దములు అసంభవమైన సగుణ బ్రహ్మమునకు ఈ శబ్దములన్నీ కూడా సంభవములు అవుతాయి. ఎటువంటి శబ్దములు? షష్ఠీ గుణంతో, షష్ఠీ తత్పురుషుతో ఉండేటటువంటిది. ఇది రాముని యొక్క క్రియ, ఇది శ్రీకృష్ణ శ్రీరాముని యొక్క పని, ఇలా చెప్పే సంబంధార్థి షష్ఠి గుణములు. ఆయన సత్వగుణ సంపన్నుడు, లేదా కళ్యాణ గుణధాముడు, లేదా క్రియలు, రావణాసురుని చంపాడు, లేదా కంసుని హతమార్చాడు, జాతి ఇతను యాదవ జాతి, ఇంకో జాతి, ఇలా మనం ఏవైతే ఉన్నాయో ఈ పదాలన్నీ కూడా ఎవరికి వర్తిస్తాయంటే సగుణ బ్రహ్మమునకు వర్తిస్తాయి గనక సగుణ బ్రహ్మమునకు నిర్గుణ బ్రహ్మమునకు తేడా ఏమీ లేదు గనక చివరికి సర్వే శబ్దా పరస్మిన్ పుంసే ప్రవర్తంతే. సగుణ బ్రహ్మము యొక్క లోపల తత్వమే నిర్గుణ పరబ్రహ్మము కనుక సర్వే శబ్ద సమస్తమైనటువంటి శబ్దములు కూడా పరస్మిన్ పుంసి పరమాత్మ యందు పరబ్రహ్మమునందు ప్రవర్తిస్తాయి. అంటే ఒక ఫండమెంటల్ క్వశ్చన్ ఎవరైనా రైజ్ చేయదలుచుకుంటే లీగల్గా ఆ లీగల్ అబ్జెక్షన్ కూడా ఇక్కడ ఓవర్ రూల్ చేసేసారు శంకర్. ఈ రకంగా వచ్చిన తర్వాత యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. ఇక్కడ చెప్తున్నారండి, యాని నామాని గౌణాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే. భూతయే అంటే ఐశ్వర్యం కొరకు, ఐశ్వర్యం ఏమిటి ఏమిటి ఆత్మజ్ఞానం పొందుట కొరకు. ఈ నామములన్నీ కూడా నామములు గౌణము అని అన్నారు. గౌణం అనే మాటకు అర్థం ఏంటంటే గుణము అనే పదంలోంచి వచ్చింది గౌణం అండి. సింపుల్గా చెప్పాలంటే సెకండరీ అర్థం. గౌణం అంటే సెకండరీ. మరి ప్రైమరీ ఏమిటి? పరమాత్మ.
ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి ఈ నామములన్నీ కూడా సెకండరీ నామాలు అన్నాడు. ఈ సెకండరీ నామాలు అంటే యా అంటే గుణము ఆధారముగా కలిగినటువంటి పేర్లు. ప్రతిదానికి ఒక వ్యుత్పత్తి, గుణం ఆధారం ఉన్నాడంటే ఏమిటి, దానికి ఒక వ్యుత్పత్తి ఉంటుంది. ఆ వ్యుత్పత్తి అంటే ఆ వ్యుత్పత్తి ప్రకారం దానికి మనం వివరణ చెప్పుకోవాలి. ఆ వివరణ ప్రకారం ఆ ఆ లక్షణం ఏదైతే ఆ పరమాత్మకి మనం చెప్పుకుంటున్నామో ఆ లక్షణాన్ని సూచించే నామధేయము, అటువంటి వాటిని గౌణ నామము అంటారు. యాని నామాని గౌణాని, అటువంటి గుణాత్మకమైనటువంటి నామధేయములన్నీ కూడా ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే ఎవరు చెప్పారు నీకు? విఖ్యాతాని మహాత్మనః అంటే ఆ పరమాత్మ యొక్క అతి ప్రసిద్ధమైనటువంటి నామధేయాలు. ఎవరో కాదు, నీ ఇష్టం వచ్చింది చెప్పేస్తున్నట్టే కాదు, పరమాత్మ సంబంధించిన. అయితే పరమాత్మ సంబంధించిన గుణమును గుణప్రధానమైనటువంటి సెకండరీ నామాలన్నీ కూడా ఎవరు చెప్పారు? ఋషిభి పరిగీతాని, ఋషుల చేత మహర్షుల చేత పరిగీతములు జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి వాళ్ళ చేత గానము చేయబడినటువంటి నామధేయములు ఏవి? దాని వక్ష్యామి భూతయే, అవన్నీ చెప్తానయ్యా, అవి చెప్పబోతున్నాను ఇప్పుడు నీకు అని చెప్పుకొచ్చి అక్కడి నుంచి ఇంకా